ముకుందా జ్యువెలర్స్ ఏప్రిల్ పంతొమ్మిదిన చందానగర్లో గొప్పగా ప్రారంభం. విఏపై అన్ని శాఖలలో ఇరవై శాతం తగ్గింపు. ఈ ఆఫర్ ఏప్రిల్ ఇరవై ఏడు వరకు మాత్రమే.
కళాత్మక హృదయం ఉంటే సాధారణ గీతల్లో సైతం కళాకృతులు కనిపిస్తాయి. అలాంటిది కళాత్మక హృదయమున్న వ్యక్తి గీతలతో ఆడుతూ బొమ్మలేస్తే అవి ఎంత అద్భుతంగా ఉంటాయో కదా. అలాంటి అద్భుతమైన చిత్రాలకు వేదికైంది మాసబ్ ట్యాంక్లోని జవహర్లాల్ నెహ్రూ ఆర్ట్ గ్యాలరీ. మూడు రోజుల పాటు సాగిన Art Exhibition ఆద్యంతం ఆకట్టుకుంది. Telangana సంస్కృతి, భాగ్యనగర అందాలు, దేశ విదేశాలకు సంబంధించిన ప్రముఖ కళాఖండాలను తన కుంచెలోంచి జాలువారేలా చేశాడు ప్రముఖ కార్టూనిస్ట్ సుబాని. హైదరాబాద్ మాసబ్ ట్యాంకులోని నెహ్రూ ఆర్ట్ గ్యాలరీలో మూడు రోజుల పాటు సాగిన ఎక్స్పో అందర్నీ విశేషంగా ఆకర్షించింది. ఓ ఆంగ్ల పత్రికలో ముప్పై ఐదేళ్లుగా కార్టూనిస్టుగా పనిచేస్తున్న సుబాని వేల కార్టూన్లను గీశారు. కార్టూన్లతో పాటు చిత్రాలు, మోనుమెంట్స్ గీస్తూ అందరి మన్ననలు పొందుతూ ఆర్ట్ ఎక్స్పో ద్వారా తన కళాకృతులను పరిచయం చేస్తున్నాడు.
గత థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి పేజ్ వన్కి ఒక పాకెట్ కార్టూన్, ఎడిటోరియల్ పేజ్కి ఒక ఎడిటోరియల్ కార్టూన్ ఎవ్రీ డే అనమాట. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ గీస్తూనే ఉన్నాను. ఇది ఒక రికార్డ్ అనమాట, థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి వితౌట్ బ్రేక్. ఈ పొలిటికల్ ప్రెషర్ నుంచి రిలీఫ్ పొందడానికి ఈ స్కెచెస్ ఎప్పుడైనా నేను ట్రావెల్ చేస్తున్నప్పుడు ఈ ఈ స్కెచెస్ గీస్తుంటాను అనమాట. జనరల్గా లైవ్గా ఆ మాన్యుమెంట్స్ దగ్గర కూర్చొని అవుట్లైన్స్ గీసుకుంటాను. ఫ్రీగా ఉన్నప్పుడు మళ్ళీ దాన్ని ఫేర్ చేసుకుంటాను అనమాట. తెలంగాణలో వన్ ట్వంటీ స్కెచెస్ గీశాను అనమాట. Across the country thousands of sketches గీశాను.
ఎక్స్పోలో దాదాపు డెబ్బై ఆర్ట్లను ప్రదర్శించారు. భాషా సాంస్కృతిక శాఖ డైరెక్టర్ మామిడి హరికృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని ఈ ప్రదర్శనను ప్రారంభించారు. ఇందులో ఎనభై శాతం చిత్రాలు Telangana రాష్ట్రంలోని కళాకృతులే. చార్మినార్, గోల్కొండ, రామప్ప దేవాలయం, కాకతీయ కళాతోరణం, సచివాలయం ఇలాంటి వాటిని ప్రదర్శించారు. ఈ ప్రదర్శన తనకెంతో సంతృప్తి కలిగించిందని కళాకారుడు సుబానీ పేర్కొన్నారు.
సెవెంటీ చూస్ చేసి వాటిని ఎన్లార్జ్ చేసామన్నమాట క్యాన్వాస్ క్లాత్ మీద. దానికి ఒక హైబ్రిడ్ అట్మాస్ఫియర్ రావడానికి కోసం దాన్ని మనం యాక్రిలిక్తో మళ్ళీ రీటచ్ చేశాను అనమాట. అవన్నీ ఇక్కడ డిస్ప్లే పెట్టాము. దాదాపు సెవెంటీ ఉన్నాయన్నమాట. కొన్ని అంటే యాంటిక్ ఎఫెక్ట్ కోసం దానికి బ్యాక్గ్రౌండ్ కూడా కొంచెం లైట్గా మార్చామన్నమాట. అది రీసెంట్గా దుబాయ్లో కూడా అక్కడ మిడ్ ఈస్ట్ స్కెచెస్ అది క్లిక్ అయిన తర్వాత నాకు ఇక్కడ కూడా ఒక సోలో ఎగ్జిబిషన్ పెట్టాలని అనిపించి వీళ్ళని అప్రోచ్ అయితే వీళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. ఇది చేయటం నాకు గర్వకారణంగా ఉంది.
కళాకారుడు సుబానీ వేసే చిత్రాలంటే తమకు చాలా ఇష్టమని సందర్శకులు చెప్పారు. పేపర్లో రోజు ఆయన కార్టూన్స్ చూడకుండా ఉండలేమంటున్నారు. ఆయన వేసిన కళాకృతులు ఆర్ట్ ఎక్స్పో ద్వారా ప్రదర్శించడంతో చాలా విషయాలు నేర్చుకున్నామని సందర్శకులు, కళాభిమానులు తెలిపారు.
బేసికల్గా నాకు ప్యాషన్ ఆర్ట్.
డ్రాయింగ్స్ వేస్తూ ఉంటాను. సుభాని గారి డ్రాయింగ్స్ చాలా చూస్తుండే కానీ చాలా ఎక్కువగా ఆయన పుస్తకం ఒకటి టూ థౌజండ్ పన్నెండులో వేశారు. ఆ పుస్తకంలో చూసిన డ్రాయింగ్స్ నాకు చాలా ఇన్స్పిరేషన్ ఇచ్చాయి. సో అప్పటి నుంచి నేను కొంచెం డ్రాయింగ్స్, లైన్ డ్రాయింగ్స్ వేయటంలో నేను కొంచెం ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. ఈ line drawings, sketches, paintings, heritage buildings చాలా చక్కగా వస్తుంది. దాంట్లో మనుషులు వాళ్ళంతా పర్ఫెక్ట్ డ్రాయింగ్ అనమాట అది. సో నాకు చాలా సంతోషంగా ఉంది ఆయన కలవటానికి.
So I'm a big fan of him. I'm so happy to see him. I, I can't resist myself. I'm a little bit small artist, but uh, the cartoons I cannot make. So I have great admira- admiration for his work. And his work now, see, I have seen so neat and so impeccable work, impeccable. And it is, uh, we cannot even single mistake we cannot find out. And this work is very hard. I know I have drawn many monuments also, but I know it's so difficult to line drawings.
ప్రస్తుతం Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న శిల్ప సంపద, చారిత్రక కట్టడాలతో ఈ ప్రదర్శన నిర్వహించిన భవిష్యత్తులోనూ దేశవ్యాప్తంగా ఉన్న కట్టడాల చిత్రాలతో ఢిల్లీలో ప్రదర్శన నిర్వహిస్తారని కళాకారుడు సుబానీ వెల్లడించారు.